దీని మీద ఏమంటారు సార్ మీరు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ chandrababu ఎప్పుడు విడిపోయాడు మీరు చెప్పండి? కాదు, పవన్ కళ్యాణ్ chandrababu అసలు ఎప్పుడు విడిపోయి ఉన్నారు మీరు చెప్పండి? అసలు ఆయన పార్టీ పెట్టింది దేనికి? ఎన్నికలు ఇంకో నెల రోజులు ఉన్నాయనగా పార్టీ పెట్టాడు. దేనికోసం పెట్టాడు? నెల రోజుల ముందు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినా పార్టీ పెట్టినాడు ఏమన్నా చూశారు ఈ భూప్రపంచంలో? అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో chandrababu గారు గెలవాలంటే ఒక 2% 3% ఓటు చేంజ్ అవ్వాలంటే ఎవడో ఒకటి సపోర్ట్ కావాలి. ఎవడు దొరుకుతాడు? మనకు ఒక ఆర్టిస్ట్ కావాలి, పేమెంట్ ఎత్తే వచ్చి పనిచేసే వ్యక్తి కావాలి. ఆయన కోసమే పార్టీ పెట్టాడు, ఆయన కోసమే పనిచేశాడు, ఆయన ముఖ్యమంత్రిని చేశాడు. ఆ తర్వాత ఆయనకి జరిగినటువంటి ఎన్నికల్లో ముఖ్యమంత్రి అయినాక వ్యతిరేక ఓటు చీలిపోవాలి, ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తే chandrababu కు నష్టం జరుగుద్ది, జగన్మోహన్ రెడ్డి గారికి లాభం జరుగుద్ది అని చెప్పి కొత్త ముసుగేసుకుని వచ్చాడు విడిపోయినట్టు. మరి అది ఒక యాక్షను. ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఓటు చీలకూడదు కాబట్టి మేము ఇద్దరం కలుపుతామని చెప్పి అసలు ఎప్పుడు విడిపోయి ఉన్నారో వాళ్ళు ఇప్పుడు కలుపుతాకి. అసలు ఎప్పుడో దత్తత తీసేసుకుని 10 ఏళ్ళు ఆయన chandrababu నాయుడు గారు ఆయన్ని ఉత్తుత్తి పుత్రుడు అయ్యాడు, సొంత పుత్రుడేమో పనికి మాలిన సోడదద్దమ్మా. మా ఆర్కే మీద గెలవలేక డింకిలు డింకిలు కొడుతూ ఉంటాడు ఇక్కడ. అందుకని ఈయన తెచ్చాడు. ఈయన 2 చోట్ల పెడితే ఈయన 2 డింకిలు కొట్టాడు. ఈయన ఇప్పుడు బాధుడే బాధుడు అని తిరుగుతున్నాడు. 2014లో బాధుడు, ఎందుకంటే ఒకడే కాబట్టి బాధుడు అని పెట్టుకున్నాడు. ఆయన రైటర్ని అడిగినట్టు ఉన్నాడు సినిమా టైటిల్ ఏం పెడదామని. ఇద్దరు హీరోలు అని చెప్పేటప్పటికి బాధుడే బాధుడు అని పెట్టమన్నాడు. బాధుడే బాధుడు అని తిరుగుతున్నాడు. ఎవరిని బాదుతారు? బాధుడే ఒకడైతే బాధుడు, ఇద్దరైతే బాధుడే బాధుడు. ఆయన టైటిల్ ఆయనే పెట్టుకుని బాధించుకుంటా ఇద్దరు కలిసి బయలుదేరారు. బాధించుకోమండి, అభ్యంతరం లేదు.
సార్, ఒకవైపు మాకు 160 వస్తాయి అంటున్నారు, ఇంకోవైపు ఏమో రండి మాతో పొత్తులు పెట్టుకోండి అంటున్నారు. ఎట్లా చూడాలి సార్?
ఇప్పుడు chandrababu నాయుడు 2019 ఎన్నికలు ఏం చెప్పాడండి? ఆడవాళ్ళందరూ నా ఫోన్కు నేను పిలిపిత్తం కోసం వాళ్ళందరూ భోజనం చేసి మొత్తం రెడీగా కూర్చుని ఓటేయటానికి వెయిట్ చేస్తున్నారు. నేను 2:30కి వెళ్ళి పిలిపించాను. అప్పుడు ఎవడన్నా పొద్దున్నే chandrababu ని గెలిపించుకోవాలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలో నన్నో లేకపోతే సుచరితమ్మనో గెలిపించుకోవాలన్నాడు. పొద్దున్నే 7ంటికి లైన్లో ఉండి ఓటేసేస్తాడు. 3 దాకా వెయిట్ చేస్తాడు. ఇటు పిలిస్తే వెళ్ళి ఓటేద్దాం లేకపోతే తిని పడుకుందాం అని చెప్పి మహిళలందరికీ పసుపు కుంకుమ ఇచ్చాను. వచ్చి ఓ గుట్టలు గుట్టలు వేస్తారు, నాకు 170 వస్తాయి, 135 వస్తాయి. ఈ సొల్లు కబుర్లు చెప్పినాడు ఎవడండి? వీడు కాదు, chandrababu కాదా? మళ్ళీ ఇప్పుడు చెబుతున్నాడు సేమ్ సొల్లు కబుర్లు. chandrababu నాయుడు జీవితమే మోసం, కుట్ర, వెన్నుపోటు, అందితే కాళ్ళు లేకపోతే జుట్టు, నమ్మక ద్రోహం, 420, చీటింగు, ఇవన్నిటికీ ఉన్న బిరుదులు, వీటన్నిటికీ పేటెంట్ హక్కు ఉన్నటువంటి వ్యక్తి chandrababu నాయుడు. chandrababu నాయుడుతో పాటు కుక్క తోకబడిన గోదావరి ఇదినట్టు ఆయన తోకాడని పట్టుకుంటే ఆడు కూడా మునిగిపోతాడు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆల్రెడీ 2 సార్లు మునిగాడు. 2014లో పార్టీ పెట్టి ఏం చేశాడు? ఊరిని వెనకాల తిరిగాడు. ఏమన్నా సాధించాడా?
2019లో ఆయనకి వ్యతిరేకంగా పనిచేసి మా ఓటు రాకూడదని పనిచేశాడు. 2 చోట్ల డిమ్కీలు కొట్టాడు. ఏమన్నా సాధించాడా? మూడోసారి వెళ్తున్నాడు. ఈయనకి అసలు రాజకీయ పార్టీ పెట్టిందే ఎన్నికలు గెలవటాలు ఓటాల కోసమా కాదు. ఆయన పెట్టిన ఉద్దేశం వేరు. ఆయనకి ఎప్పటికప్పుడు ప్రతి ఎన్నికలకి ఆయన ఉద్దేశం, ఆయనకు కావాల్సింది ఆయనకు దక్కుతుంది. ఈయనకి ఒకసారి దక్కుతుంది, 2 సార్లు దక్కట్లేదు. ఏదో ఈయన బాబు గారు పాపం కష్టపడి పోషిస్తున్నాడు. కాకపోతే ఈసారి Janata party, Samata party, Mamata party ఇవన్నీ పార్టీలు కలిసి ప్రయోగం అంటాడు. ఆ పార్టీలు ఏమైనా ఉన్నాయా తర్వాత ఎన్నికల్లో? సమతా పార్టీ ఉందా? మమతా పార్టీ ఉందా? జనతా పార్టీ ఉందా? సంఘ్ ఉందా? బొంగు ఉందా? భూషణం ఉందా? ఇవన్నీ ఉన్నాయా? ఏమైనా అన్నీ కలిసి ఇందిరమ్మని ఓడిచ్చేసాం ఆ ఫార్ములా అంటాడు. ఆ ఫార్ములా అంటే అర్థం చేసుకుంటాం, ఇల్లు కూడా ఉండరు. ఇక ఇవన్నీ కలిపేసి కూడం కట్టేసి టీడీపీ, జనసేన వీళ్ళతో కలిస్తే బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టులు మొత్తం అందరినీ డిఫాల్టర్లు చేసేసి మూటగట్టి బంగాళాఖాతంలో పారేస్తారు. ఫార్ములా అంటే అర్థం చేసుకోండి. 77 ఫార్ములా ఏంటి? కలిసి పోటీ చేయటం, తర్వాత ఇక ఆ పార్టీలు అడ్రస్ లేకుండా వెళ్ళిపోవటం, ఎవడింట్లో ఆ రెస్ట్ తీసుకోవటం, అదే ఫార్ములా. వాళ్ళు ఏంటంటే 14 నెలలు అధికారంలో ఉన్నట్టున్నారు. ఒక అధికారంలో ఎక్కిన నెల నుంచో కొట్టుకుని చచ్చారు, 14 నెలలకే దిక్కుముక్కు లేకుండా అనాథ చచ్చారు. ఇప్పుడు అదే ఫార్ములా మనవాళ్ళు. వీళ్ళు ఆ 14 నెలలు కాదు, 14 గంటలు కూడా ఉంటారు అధికారంలో. పోలింగ్ అయిపోయినా కౌంటింగ్ మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, దాంట్లో ఇక ఆ ఊహల్లో తేలాలి. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వస్తానని చెబుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మీద ఆయనకు నమ్మకం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల మీద నమ్మకం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నడిపినటువంటి ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పార్టీ యంత్రాంగం మీద, ఆయన పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, పార్టీ కోసం పనిచేసేటువంటి వర్కర్ల మీద నమ్మకం ఉంది. కాబట్టి ఆయన నమ్ముకున్నాడు, ఆయన పార్టీని నమ్ముకున్నాడు, ఆయన ప్రభుత్వాన్ని నమ్ముకున్నాడు, ఆయన పనితీరును నమ్ముకున్నాడు, ఆయన పార్టీ పనితీరును నమ్ముకున్నాడు. కాబట్టి ఎంతమంది కలిసినా నేను ఒక్కడే వస్తా, ఎంతమంది కలిసి వచ్చినా ఒక్కడే వస్తా. ఆయన పార్టీ పెట్టిన కాడి నుంచి అదే చెబుతున్నాడు, ఇప్పుడు కూడా అదే చెబుతున్నాడు. ఆయన మీద ఆయనకు నమ్మకం ఉంది. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉందంటారు, అందరూ మమ్మల్ని దాడి చేస్తారంటారు, మళ్ళీ అందరం కలిసి వెళ్దాం లేకపోతే కష్టం అని చెబుతారు. ఇంతమంది దాడి చేసి మాకు ఇంత వ్యతిరేకత ఉన్నప్పుడు మొత్తం ఒకటే క్యాప్చర్ చేసేయచ్చు కదా, పవన్ కళ్యాణ్ అయిపోవచ్చు కదా. ఈసారి ఆయన 175 సీట్లు వస్తాయి, లేదా chandrababu నాయుడు 175 వస్తాయి. దేనికి ఎన్ని పిలవటం? నేను బీజేపీ వాళ్ళతో మాట్లాడతా ఢిల్లీ వెళ్ళి, నేను సోనియా గాంధీతో మాట్లాడతా ఢిల్లీ వెళ్ళి, నేను కమ్యూనిస్టులతో మాట్లాడతా, నాకు ఒకటే రోడ్డు మ్యాప్ ఇస్తే నేను రోడ్డు నెంబర్ తిరుగుతా, వాళ్ళేమో మేము ఆల్రెడీ రోడ్డు మ్యాప్ ఇచ్చేసాం. ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ పనికిరాని నాటకాలు. ఇవన్నీ ప్రజలు పిచ్చోళ్ళు, అమాయకులా? రాజకీయాలు వాడు ఎవడికి తెలియదు.
ఈ రాష్ట్ర ప్రయోజనాలు రాష్ట్రానికంటే అవసరం అంటే ఏం అవసరం అంటే రాష్ట్రానికి వీళ్ళిద్దరు కలవటం, అధికారం ఏమో బాబు కొడుకులకు వస్తుంది, క్యాష్ ఏమో ఆయనకు వస్తుంది, స్టార్కి. మీకేమైనా వస్తుందా ఎవరికన్నా అధికారం వాళ్ళిద్దరు కలవటం వలన చారిత్రాత్మక అవసరం? లేకపోతే ఈ రాష్ట్రంలో ఎవరికన్నా వస్తుందా? ఎవరికన్నా అధికారం వస్తుందా? ఒకడికి నిరుపేదకో లేకపోతే ఎవరికన్నా, లేకపోతే ఎవరికన్నా డబ్బులు వస్తాయో ఒక 1000 500 వీళ్ళిద్దరు కలవటం వలన వాడికి క్యాష్ వస్తుంది, ఒకడికి అధికారం వస్తుంది. బాబు కొడుకులు పదవుల్లో ఉంటారు, ఆయన సినిమా షూటింగ్లు చేసుకుంటాడు. పవన్ కళ్యాణ్ గారు చెప్పకనే చెప్పాడు 77 ఫార్ములా అని. 77 ఫార్ములా అంటే ఏంటి? కలిసి పోటీ చేయడం, ఆ తర్వాత ఎవడో కనపడకుండా అడ్రస్ లేకుండా పోవటం, అది ఫార్ములా. ఈయన బాధుడే బాధుడు అని చెప్పాడు. నేను ఒక్కడే వచ్చాను, నన్ను ఒక్కడే బాధాడు, ఈసారి ఇద్దరం కలిసి వస్తున్నాం, బాధుడే బాధుడు, అందరిని కలిపి బాధమని ఈయన తిరుగుతున్నాడు. ప్రజలు కూడా రెడీగా ఉన్నారు, ఇద్దరిని బాధుడే బాధుడు.